భయ్యా Allu Arjun గారు అరెస్ట్ ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. నా ఫీలింగ్ ఏంటి అంటే, ఆల్రెడీ ఇష్యూ జరిగిపోయింది, వాళ్ళ ఫ్యామిలీ నష్టపోయింది, దానికి Allu Arjun గారు నష్టపరిహారం ఇస్తా అన్నారు. ఇంకా మూవీ టీం కూడా మేము ఫ్యామిలీకి అండగా ఉంటామన్నారు. కానీ ఇది నాన్ బెయిలబుల్ కేసు వరకు ఎలా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. One zero five one one eight పెట్టడం అయితే జరిగింది కేసెస్. దానికి చాలా రీజన్స్ ఉండొచ్చు కేసు పెట్టడానికి. Allu Arjun గారిని అరెస్ట్ చేయడం అయితే కొంచెం బాధాకరం. ఎందుకంటే Allu Arjun fans three years తర్వాత చాలా హ్యాపీ ఉన్నారు. ఒక బిగ్గెస్ట్ సినిమా Allu Arjun కెరియర్లో వచ్చింది, Pushpa two అనే సినిమా వెయ్యి కోట్లు సాధించింది అనే హ్యాపీనెస్లో ఉన్న మూమెంట్లో అరెస్ట్ జరిగింది. ఇంకొకటి రెండు సైడ్లో చూడొచ్చు, ఒకటి పొలిటికల్గా జరుగుతుంది ఇది, లేదు అంటే.